టీఎన్టీయూసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వర్రే శ్రీనివాసరావు, మాజీ corporator Talari Umadevi, TDP legal cell జిల్లా అధ్యక్షులు రాచపల్లి ప్రసాద్ తదితరులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా గన్ని కృష్ణ మాట్లాడుతూ జిల్లా ప్రజలకు బాలయోగి ఒక నాయకుడిగా తెలిసినప్పటికీ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ ఆయన ఆప్తుడన్నారు. కార్యకర్తల భుజం మీద చేయి వేసి నవ్వుతూ మాట్లాడుతూ ఎంత ఎత్తుకు దిగినా ఒదిగి ఉండాలి నేర్పించిన గొప్ప నాయకుడు బాలయోగి అన్నారు. చిన్న కుటుంబం నుంచి వచ్చిన భారతదేశంలో అత్యున్నతమైన పదవిలో కూర్చున్న ఆయనలో ఏనాడు హెచ్చించుకోవడం చూడలేదన్నారు. అణగారిన వర్గాలకు చెందిన బాలయోగిని లోక్సభకు, ప్రతిభా భారతిని అసెంబ్లీ స్పీకర్గా చేసిన ఘనత చంద్రబాబుదేనన్నారు. కోనసీమను అభివృద్ధి పదంలో నడిపాం, యానాం ఎదుర్లంక వంతెన నిర్మించి ప్రజల చిరకాల వాంఛ నెరవేర్చారని, అయితే కోటిపల్లి నరసాపురం రైల్వే లైన్ మాత్రమే పెండింగ్ లో ఉండిపోయిందన్నారు. రాబోయే పాలకులు బాలయోగి కోరికను తీర్చేలా కోటిపల్లి నరసాపురం రైల్వే లైన్ ఏర్పాటు చేయించాలని గన్ని కృష్ణ కోరారు. తెలుగుదేశం పార్టీలో కార్యకర్త స్థాయి నుంచి లోక్సభ స్పీకర్ వరకు ఎదిగిన బాలయోగి నేటి అవకాశవాద రాజకీయాలకు గుణపాఠం లాంటి వారన్నారు.
ఈ మనిషి చెప్పాలి కదా నీకు, ఆ మనిషి కూడా వదిలే.
సరే.
వెనక్కి రండి కొంచెం, వెనక్కి రండి. రే కిషోర్, వెనక్కి రండి కొంచెం, కొంచెం వెనక్కి, ఇంకా వైడ్ అయితే అందరూ వస్తారు.
జోహార్ బాలయోగి గారు, జోహార్ బాలయోగి గారు, జోహార్ బాలయోగి గారు, జోహార్ బాలయోగి గారు, జోహార్ బాలయోగి గారు.
జోహార్ జిఎంసి బాలయోగి గారు, జోహార్ జిఎంసి బాలయోగి గారు, జోహార్ జిఎంసి బాలయోగి గారు, జోహార్ జిఎంసి బాలయోగి గారు, జోహార్ జిఎంసి బాలయోగి గారు.
జోహార్ గంటి మోహన్ చంద్ర బాలయోగి గారు, జోహార్ గంటి మోహన్ చంద్ర బాలయోగి గారు, జోహార్ గంటి మోహన్ చంద్ర బాలయోగి గారు.
జోహార్ జిఎంసి బాలయోగి గారు, జోహార్ జిఎంసి బాలయోగి గారు, జోహార్ జిఎంసి బాలయోగి. తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం జనసేన, తెలుగుదేశం జనసేన, చంద్రబాబు నాయుడు నాయకత్వం, నారా లోకేష్ నాయకత్వం.
వర్ధంతి సందర్భంగా ప్రతి సంవత్సరం కూడా పెద్దలు ఆయనని రాజకీయంగా చూస్తూ ఎదిగిన వ్యక్తి గన్ని కృష్ణ గారి ఒక సారథ్యంలో ఆయనకి నివాళులు అర్పించడం జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగా ఈరోజు నివాళులు అర్పించడం, అలాగే ఆయన యొక్క విశిష్టతని మనం కొత్తగా మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు.
తెలుగుదేశం పార్టీ యొక్క గొప్పతనం ఏంటంటే ఒక బలహీన వర్గానికి సంబంధించిన వ్యక్తిని దేశంలోని అత్యున్నతమైన స్థానం, ఒక స్పీకర్ స్థానంలో కూర్చోపెట్టడం జరిగింది. దానికి తగ్గట్లుగా ఆయన బలహీన వర్గాల యొక్క అభ్యున్నతి కోసం ఎనలేని కృషిని చేశారు. ఇందాకే కృష్ణ గారు చెప్పినట్లుగా ఆయన యొక్క ప్రమేయం లేకపోయినా కూడా ఒక ఎగ్జామినేషన్ పేపర్ లీక్ అయ్యిందని ఆయన బాధ్యత తీసుకొని పక్కకి తప్పుకోవడం జరిగింది ఆయన యొక్క స్థానాన్ని నుంచి. అది రాజకీయ విలువలు, అది ప్రజాస్వామ్యంలోని ఒక ఆదర్శప్రాయంగా అందరికీ నాయకత్వం అంటే ఎలా ఉండాలన్నది ఒక ఎగ్జాంపుల్. కానీ ఈరోజు పరిస్థితులు చూస్తూ ఉంటే ఆయన యొక్క విగ్రహం ఏదైతే ఇక్కడ ఉన్నదో ఈ కంబాల చెరువు సాక్షిగా చెప్పలేనంత అవినీతి. సిగ్గుపడాలి వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు. అంతటి గొప్ప నాయకుడు ఉన్న విగ్రహం ఏదైతే పార్కులో ఉందో ఈ పార్కులో ఇంతటి అవినీతి చేసి బాహాటంగా చేశారని చెప్పినా కూడా సిగ్గు విడిచి ఆ అవినీతిని కొనసాగిస్తూ ఉన్నారు. 25% కమిషన్కి కక్కుర్తిపడి చేస్తూ ఉన్నారు. చాలా ఆశ్చర్యంగా ఉంది. ఆ అవినీతి కార్యక్రమం పరంపర కొనసాగుతూనే ఉంది. సందర్భం కాకపోయినా కూడా చెప్పవలసి వస్తూ ఉంది. మెయిన్ రోడ్లో లైట్లు పెట్టారు. ఎందుకు పెట్టారు? ఎవరిని అడిగి పెట్టారు? వర్తకులు ఒక సూచనలు తీసుకున్నారా? ఛాంబర్ని సంప్రదించారా? ఎక్కడా లేదు. లైట్లు వేసేశారు, దాంట్లో 25% కమిషన్ బుక్కేశారు. ఈరోజు వర్తకుల పట్ల వాళ్ళ పక్షాన టీడీపీ జనసేన నిలబడితే ఆ వర్తకుల నుంచి వ్యతిరేకత వస్తూ ఉంటే ఈ రోజున హుటాహుటిన ఆ లైట్లు తీసేస్తా ఉన్నారు. ఈరోజు ఆ లైట్లు వేస్తూ ఉన్నప్పుడు మెటీరియల్ కాస్ట్ అనేది ఒకటి ఉంటుంది, లేబర్ కాస్ట్ అనేది ఒకటి ఉంటుంది, తీసేటప్పుడు మరలా లేబర్ కాస్ట్ అనేది ఉంటుంది. ఎవరు పెట్టుకుంటారు ఇది? అంటే ప్రజాసొమ్ముని దుర్వినియోగం చేస్తూ ఉన్నారు. అధికారం ఉందన్న మదం అహంతో ఇష్టానుసారంగా వ్యవహరిస్తూ ఉన్నారు. ప్రజాస్వామ్యంలోని మీకు ఇచ్చిన అవకాశం వల్ల మీరు ప్రజాప్రతినిధులు అయ్యారు. బాలయోగి గారిని చూసి సిగ్గు తెచ్చుకోండి. ఆయన రాజకీయంగా ఏదైతే ప్రస్థానం ఉందో దాన్ని తెచ్చుకొని ఆయన ఒక ఎగ్జాంపుల్ కింద తీసుకొని ముందుకు వెళ్ళాలి. అవినీతిని చెప్పినా కూడా పట్టించుకోకుండా బాహాటంగా వ్యవహరిస్తున్న వీళ్ళ యొక్క తీరుని తెలుగుదేశం జనసేన పార్టీ వ్యతిరేకిస్తా ఉన్నాం. బలహీన వర్గాలు అందరూ కూడా ఆలోచించాలి. ఈరోజు మీ పైన అనేకమైన దాడులు జరుగుతూ ఉన్నాయి. మీకు ఏ విధమైన గౌరవం లేదు. తెలుగుదేశం పార్టీ గౌరవించిన విధానాన్ని గుర్తించండి. రాబోయే రోజుల్లో బలహీన వర్గాలు అందరూ కూడా చైతన్యవంతులై తెలుగుదేశం జనసేన పార్టీ కూడా మద్దతు ఇవ్వాలని, బాలయోగి గారు అలాంటి పరిస్థితులు వస్తేనే ఆయన ఆత్మ శాంతిస్తుందని కూడా అందరికీ తెలియజేస్తా ఉన్నాం.
కేవలం అందరికీ కూడా
లోకానికి అందరికీ కూడా ఆయన లోక్సభాపతి, మాజీ లోక్సభాపతి, దివంగత లోక్సభాపతి. అయితే ఆయన ఆప్తులకు, ఆయన శిష్యులకు, ముఖ్యంగా జిల్లా ప్రజలందరికీ కూడా దివంగత లోక్సభాపతి. అయితే మాకందరికీ ఆయన, మాకంటే ఆయన శిష్యగణం, ఆయన అభిమానులు, ముఖ్యంగా జిల్లా ప్రజలందరికీ కూడా ఆయన మా నాయకుడు, మాకందరికీ కూడా ఆప్తుడైన నాయకుడు ఆయన. ముఖ్యంగా ఆయన ప్రతి ఒక్క కార్యకర్తను కూడా, సామాన్యమైన కార్యకర్తను కూడా భుజమే చేసి మాట్లాడేంత చనువుగా మాట్లాడేవాడు. ఆయన ఎన్నో ఎత్తులు ఎదిరిన, చాలా తక్కువ కుటుంబం నుంచి, దళిత కుటుంబం నుంచి, చాలా ఆర్థికంగా చాలా చిన్న కుటుంబం నుంచి ఆయన వచ్చినా కానీ ఆయన ఊహించిన ఎత్తులకు ఎదిగిన ఘనత ఆయనకి ఉంది. దాంట్లో సగభాగం తెలుగుదేశం పార్టీ కూడా ఉంది. చంద్రబాబు నాయుడు గారు ఒకేసారి ఇటు బాలయోగి గారిని, అటు ప్రతిభాభారతి గారిని, ఒకరిని లోక్సభకి, ఒకరిని శాసనసభకి స్పీకర్లుగా చేసిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది, అదేవిధంగా తెలుగుదేశం పార్టీది అని చెప్పి గర్వంగా చెప్పగలం. అయితే బాలయోగి గారు ఆశయాలు పూర్తిగా నెరవేరాయా అంటే పెద్ద క్వశ్చన్ మార్క్ మనం అనుకోవాలి. ఎందుకంటే ఆయన కోటిపల్లి ఎదుర్లంక, యానాం ఎదుర్లంక బ్రిడ్జిని ఆయన టైంలో నిర్మించగలిగారు, చూపించగలిగారు. కోనసీమని మిగతా జిల్లాతో అనుసంధానం చేయగలిగారు. అయితే ఆయన చిరకాల కోరికైన కోటిపల్లి నరసాపురం రైల్వే లైన్ని ఎన్ని గవర్నమెంట్లు వచ్చినా కానీ, ఎంతమంది ప్రజాప్రతినిధులు అక్కడి నుంచి వచ్చినా కానీ మాటల్లోనే కానీ చేతల్లో అవ్వలేదు. ఇప్పటి వరకు కూడా నెరవేరిపోవడం చాలా గర్హనీయమైన విషయం. మరి భవిష్యత్తులో రాబోయే ప్రభుత్వాలు కానీ, రాబోయే నాయకులు కానీ ఆ కోరికను నెరవేర్చి, ముఖ్యంగా కాకినాడ నరసాపురం రైల్వే లైన్ ఏర్పడితే ముఖ్య కోనసీమ అంతా కూడా బ్రహ్మాండంగా డెవలప్ అవుతుంది. ఇంకా మిగతా ప్రపంచంతో మమేకమై బ్రహ్మాండంగా డెవలప్ అవుతుందని తెలియజేస్తూ, ముఖ్యంగా బాలయోగి గారి ఆశయాలు నెరవేరుతాయి. బాలయోగి గారి ఆశయ సిద్ధి కోసం ముఖ్యంగా ఆయన నమ్మిన సిద్ధాంతాలకి, నమ్మిన ఆశయాలకి నిజాయితీగా నిలబడే వ్యక్తి. ముఖ్యంగా ఆయన ఎడ్యుకేషన్ మినిస్టర్గా ఉండగా మీకు అందరికీ తెలుసు, ఆయన తప్పు కాదు అది. 10th class intermediate గుర్తులే కానీ ఆ పేపర్లు లీక్ అయినప్పుడు, ఆయన తప్పు కాకుండా లీక్ అయినప్పుడు ఆయన నైతిక బాధ్యతగా ఆయన మంత్రి పదవిని తృణప్రాయంగా త్యజించేసి బయటకు వచ్చి, రిజైన్ చేసి బయటకు వచ్చిన చరిత్ర ఆయన ఉంది. ఇప్పుడు ప్రస్తుతం ఎంతమంది నాయకులకు ఉందో చెప్పిన అలాంటిది. ఈవేళ ఓ పార్టీ, రేపు ఓ పార్టీ, ఇలాగ అవకాశవాద రాజకీయాలకి పేరెంట్ కనిపోయిన ఈ కాలంలో అటు బాలయోగి గారు లాంటి ఒక మహోన్నతమైన ఆశయాలు కలిగిన వ్యక్తి మళ్ళీ రాజకీయాల్లో రావాలని మనం అందరూ కూడా కోరుకోవాలి. ఆయనకి ఈనాడు బాలయోగి గారి ఆశయాలు సిద్ధించాలంటే, ఆయనకి నిజమైన ఆత్మశాంతి కలగాలంటే తెలుగుదేశం రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీని గెలిపించి తీరవలసిన బాధ్యత, ఈ రాష్ట్రాన్ని సర్వతోముఖాభివృద్ధి చేయాల్సిన బాధ్యత ఆయన అభిమానుల మీద, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద ఉందని తెలియజేసుకుంటూ మరొక్కసారి మన తెలుగు.